మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీదకి వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని కాపాడడానికి దేవుడు కొనకుండా నిద్రపోకుండా మనకు మంచి నిద్రని, ఆరోగ్యమును దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు దేవుడు మనకి ఏ మాటలు నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలారా, ఆరాధన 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 ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాట రాయబడింది. మోషే ఇట్లా అంటున్నాడు, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులు పుట్టించి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏ మాట చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలను. ఆ ప్రవక్త మాట ఎవడైతే వినడో వాడు ప్రజల్లో ఉండి కొట్టివేయబోయి కొట్టివేసి సర్వనాశనమైపోతాడని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారిని గురించి క్రీస్తుకు పూర్వమే మోషే అనే ఒక ప్రవక్త ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మీ సహోదరులు ఒక అతను పుడతాడు, అతనే ఎవరంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారు ఏ మాట చెప్పినా ఆ మాటలు ఎవరైతే భూమి మీద మీరు పాటిస్తారో వాళ్ళందరంట దేవుని పిల్లలారా ఒక ఆశీర్వాదకరంగా మారటానికి, నిత్యజీవానికి స్వతంత్రించుకోవడానికి అవకాశం కలిగిద్ది. ఎవరైతే ఆ మాటలు వినక వ్యతిరేకిస్తారో అట్టివారు పరిశుద్ధ జనంలోంచి కొట్టివేయబడి సర్వనాశనమైపోతారు. సర్వనాశనం అంటే ఏంటో తెలుసు? ఇంకా సర్వము నాశనం. బాగా ఆలోచించండి, సర్వము నాశనం అంటే ఏంది? యుగ యుగాలకి యుగ యుగాలను బ్రతకడానికి, యుగ యుగాలు ఏడవటానికి, యుగ యుగాలు పళ్ళు కొడుక్కోవడానికి, యుగ యుగాలు బట్టలు చింపుకోవడానికి నరకానికి వెళతావు అని అర్థం అనమాట. అందుకని ఆ మాట చెప్తున్నాడు ఏమని, సర్వం ఇంకా పోయినట్టే నన్న దేవుని పిల్లలు. ఆయన మాట వినని వారు సర్వనాశనం అంటే నాశనానికి, సర్వం ఉండే నాశనానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అని భూమి మీద ఉన్న మనకి క్రీస్తుకు పూర్వమే మోషే అనే ప్రవక్త ద్వారా చెప్పబడింది దేవుని పిల్లలు. కనుక యేసుక్రీస్తు వారి మాటలు విన్నప్పుడు ఆ మాటలు విని ఆయన ఎలా బ్రతకమన్నాడు, ఎలా మనల్ని జీవించమని చెప్తున్నాడు, ఆ మాటలు విని ఆ మాటలకు లోబడి బ్రతికేవా నిత్యము చక్కగా బ్రతికే లోకానికి వెళతాం, లేకపోతే సర్వము నాశనం చేసుకొని నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. కనుక ఈ మాటలు ప్రేమతో జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు వారిని గురించి ఎవరన్నా చెప్పినప్పుడు సాత్వికమైన మనసుతో చక్కగా అంగీకరించి హృదయంలో దాచిపెట్టుకొని నిత్యము జీవించే లోకానికి వెళ్ళే వారిగా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. మాకు బుద్ధి కలుగుటకు, భయం కలుగుటకు తండ్రి, మాకు పూర్వమే మోషే ప్రవక్త ద్వారా ఇదిగో సహోదరుల్లో ఇదిగో నా వంటి ప్రవక్త ఒకడు పుడతాడు, ఆయన మాటలు కానీ మీరు వింటే సర్వనాశనానికి వెళ్లకుండా నిత్య జీవానికి వెళతామని మాకు ముందుగానూ తెలియచేశాను ఆయన. ఆ మాటలు తండ్రి మేము మా హృదయంలో పదిలపరుచుకొని మా ప్రియుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మాటలు విని ఆ మాటల ప్రకారం మేము జీవించి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ఇచ్చి భూమి మీద ఆయుష్ను, ఆరోగ్యాన్ని, కుటుంబాలు నెమ్మది కలిగి బ్రతకడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.